Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వాస్తుపరంగా ఇంట్లో అదృష్టలక్ష్మి అనుగ్రహం ఉండాలంటే పొరపాటున కూడా ఎలాంటి తప్పులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వాస్తుశాస్త్రపరంగా అదృష్టం కలిసి రావాలంటే ఇంట్లో కొన్ని తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే పూజ గది విషయంలో ఒక తప్పు చేయకూడదు. ఆ తప్పు ఏంటంటే పూజ గదికి చాలామంది ఒక తలుపు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా పూజ గదికి ఒక తలుపు ఉండకూడదు, రెండు తలుపులు ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ రెండు తలుపులు తెరవాలి, రెండు తలుపులు మూయాలి. అప్పుడే భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పూజ గదికి ప్రత్యేకమైన గడప ఏర్పాటు చేసుకోవాలి, అప్పుడు భగవంతుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇంట్లో ప్రతిధ్వనులు వినిపించకూడదు. ఇంట్లో ఎవరైనా మాట్లాడినా, తలుపులు తీస్తున్నా, కిటికీలు తీస్తున్నా ఎక్కువగా రీసౌండ్స్, ప్రతిధ్వనులు వస్తే ఆ ఇంటికి వాస్తుదోషం ఎక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే వేరే వాళ్ళ ఇంట్లో ఉపయోగించిన నీళ్లు మన ఇంటి ఆవరణలోకి రాకూడదు. అలా వస్తే ఇంటికి వాస్తుదోషం ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. అలాగే ఒక ఇంటికి తూర్పు ఉత్తరం అనేవి చాలా ముఖ్యమైనవి. ఏ ఇంట్లో అయితే తూర్పు ఉత్తరం ఈ రెండు బలంగా ఉంటాయో ఆ ఇంట్లో చాలా వరకు వాస్తు దోషాలు తక్కువగా ఉంటాయి. అందుకే మీరు భగవంతుడికి పూజ చేసుకుంటున్నా తూర్పు ముఖంగా కూర్చొని పూజ చేసుకోవాలి, లేదా ఉత్తర ముఖంగా కూర్చొని పూజ చేసుకోవాలి. అలాగే తూర్పు దిక్కు ఉత్తర దిక్కు చెత్త లేకుండా చూసుకోవాలి. చెత్త ఎప్పుడైనా ఇంట్లో తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పేరుకుపోతూ ఉన్నా పెరిగిపోతూ ఉన్నా దరిద్ర దేవత ఇంట్లోకి వచ్చేస్తుంది. చెత్త తూర్పు ఉత్తరాల్లో లేకుండా చూసుకోవాలి. అందుకే డస్ట్బిన్ అనేది ఎప్పుడు తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఏర్పాటు చేయకూడదు. అలాగే తూర్పు ఉత్తరం అనేది ఒక ఇంటికి మూసుకుపోయి ఉండకూడదు, అక్కడ ఖాళీ ఎక్కువ ఉండాలి. ఒక ఇంటికి దక్షిణం పెరిగి ఉత్తరం తగ్గిందనుకోండి, యజమానికి అనారోగ్యం వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తూర్పు ఉత్తరం ఇంటికి ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఇంటికి ఉత్తరం కంటే దక్షిణంలో ఎక్కువ ఖాళీ స్థలం ఉండకూడదు, ఉత్తరం వైపు ఎక్కువ ఖాళీ స్థలం ఉండేలాగా చూసుకోవాలి. ఈశాన్యంలో ఖాళీ ఉన్న ఇంటికి అదృష్టలక్ష్మి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే ఓవర్ హెడ్ ట్యాంకులు అని ఉంటాయి. ఆ ఓవర్ హెడ్ ట్యాంకులు ఎప్పుడు ఇంటికి నైరుతిలో ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు ఇంటికి ఎలాంటి వాస్తు దోషాల ప్రభావం పనిచేయదు. అలాగే ఇంటి పైన బీమ్ ఉంటుంది, ఆ బీముకి కింద మంచం రాకూడదు, ఆ బీముకి కింద డైనింగ్ టేబుల్ రాకూడదు, ఆ బీమ్ కింద సోఫాలు రాకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక ఇంట్లో బీము కింద మనం అన్నం తిన్నా, బీమ్కి కింద మనం నిద్రపోయినా అప్పుడు మనకి ఎక్కువగా ఇబ్బందులు కలుగుతాయి.
నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏ ఇంట్లో అయినా సరే బీములు ఎక్కడున్నాయో చూసుకోవాలి. ఆ బీమ్ కిందకి డైనింగ్ టేబుల్ రాకూడదు, సోఫా రాకూడదు, మంచం రాకూడదు, ఆ బీమ్ కింద కూర్చొని తినకూడదు, ఆ బీమ్ కింద నిద్రపోకూడదు. ఈ జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. అలాగే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇంటికి వాస్తు దోషాలు ఉన్నట్లయితే ఆ వాస్తు దోషాలన్నీ పోగొట్టుకోవాలంటే స్వస్తిక్ గుర్తు ఇంటి గుమ్మం మీద ఉండేలాగా చూసుకోవాలి. మీ ఇంట్లో ఎక్కడ వాస్తు దోషాలుంటే అక్కడ ఒక స్వస్తిక్ గుర్తు కుంకుమతో కానీ గంధంతో కానీ గీయండి, అక్కడున్న వాస్తు దోషాలు తగ్గిపోతాయి. లేదా ఒక స్వస్తిక్ లాకెట్ తెచ్చి అక్కడ తగిలించండి. అందుకే వీధిపోటు ఉన్నప్పుడు కూడా వీధిపోటుకు ఎదురుగా వినాయకుడి విగ్రహం ఉంచుతారు, దాంతోపాటు ఒక స్వస్తిక్ ఏర్పాటు చేస్తారు. స్వస్తిక్ లాకెట్ తగిలిస్తే వీధిపోటు దోషాలు కూడా తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి వాస్తుశాస్త్రపరంగా ఈ నియమాలు పాటించండి, ఇంటికి అదృష్టలక్ష్మిని ఆహ్వానించండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.